సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారెడ్డి ఆధ్వర్యంలో హమాలీ యూనియన్ రెండవ మహాసభలు నిర్వహించడం జరిగింది. హమాలీ కార్మికులకు ప్రత్యేక సంక్షేమ చట్టం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారెడ్డి సిపిఐ జిల్లా కార్యాలయంలో ఈరోజు ఏఐటియుసి అనుబంధ అనంతపురం టౌన్ హమాలీ యూనియన్ రెండవ మహాసభ కృష్ణుడు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వేలాదిగా ఉన్న హమాలీ కార్మికులకు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదన్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు తరహాలో హమాలీ కార్మికులకు సంక్షేమ చట్టం చేసి బోర్డు ఏర్పాటు చేయాలని కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నా ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోలేదన్నారు. నిత్యావసర ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు పెంచుతూ చట్టం పరిధిలోకి తీసుకురావాలన్నారు. హమాలీ కార్మికులకు ఇంటి స్థలాలు ఇచ్చి పక్కా ఇల్లు నిర్మించాలని డిమాండ్ చేశారు. హమాలీ కార్మికులకు బీమా సౌకర్యం కల్పించాలన్నారు. రానున్న రోజుల్లో హమాలీ కార్మికుల సమస్యలపై పోరాటాలు నిర్వహిస్తామన్నారు. ఈ సమావేశంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు రాజేష్ గౌడ్, జిల్లా కార్యదర్శి రాజు, అనంతపురం టౌన్ హమాలీ యూనియన్ ప్రధాన కార్యదర్శి అక్బర్ వలీ, నాయకులు ధనుంజయ, రాము, షరీఫ్, పరమేష్, పీరా, కాజా హుస్సేన్, రామకృష్ణ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
పాతూరు హమాలీ వర్కర్స్ యూనియన్ రెండవ మహాసభలు ఇక్కడ అనంతపురంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది హమాలీ కార్మికులకి ప్రత్యేకమైనటువంటి సంక్షేమ బోర్డు కావాలని, అదేవిధంగా ప్రభుత్వము ఏదైతే కూలీ రేట్లను పెంపుదల చేస్తూ జీవోలు విడుదల చేసిందో ఆ జీవోలన్నీ కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేయడం లేదు. పైపెచ్చు ఈరోజు ధరలకు అనుగుణంగా, ధరల సూచికి అనుగుణంగా ఆ ధరలు లేవు, ఆ కూలీ రేట్లు. కాబట్టి కూలీ రేట్లను మరొకసారి రివైజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు PRC revise చేసేటువంటి సందర్భం ఉంది కాబట్టి నిత్యం పనిచేసేటువంటి కార్మికులు, మరి ఆ కార్మికుల్ని యాజమాన్యాలు మరి మోసం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళతో వెట్టి చాకిరీ చేయించుకునేటువంటి పరిస్థితులు మరి నడుస్తూ ఉన్నాయి. ఈ అనంతపురంలో కూడా యాజమాన్యాలు అనేకమైన చోట్ల మరి గుంటూరులోను, తర్వాత ధర్మవరంలో, అనంతపురం జిల్లాలో మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ధర్మవరంలో కూడా మరి ఎక్కువ కూలీ రేట్లు ఉన్నాయి. కానీ అనంతపురంలో మాత్రం వాళ్ళు చాలా తక్కువ కూలీలు ఇస్తున్నారు. కాబట్టి వెంటనే యాజమాన్యాలు స్పందించి కూలీ రేట్లు పెంచాలి. అదేవిధంగా ప్రభుత్వం మరి స్పందించి మరి ఏదైతే కార్మికులకు సంబంధించి ప్రత్యేక సంక్షేమ చట్టము కావాలని చెప్పి, సమగ్ర చట్టం కావాలా హమాలీ కార్మికులకు అని చెప్పి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తున్నది. అందులో భాగంగానే ప్రత్యేక సంక్షేమ బోర్డు హమాలీ, ఆటో మరి ఈ రంగాలకు సంబంధించి తోపుడు పనులకు సంబంధించి, వీధి వ్యాపారాలకు సంబంధించి ఈ మూడు రంగాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సంక్షేమ బోర్డు కావాలని చెప్పి చాలా కాలం నుంచి ఏఐటీసీగా పోరాటం కొనసాగిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంక్షేమం కోసం మేము పనిచేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వము ఈ రోజు వరకు కూడా ఒక్క పని కూడా కార్మికుల కోసం చేసిన సందర్భం లేదు. మరి కార్మికులకు సంబంధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వము కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో దాన్ని తూచా తప్పకుండా రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా దాన్ని అవలంబిస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే కార్మికులకు న్యాయం జరుగుతుంది, నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, మహిళలు మరి ఎవరిని కూడా మరి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉండవని చెప్పాడు. కానీ అవన్నీ కూడా ఏమి జరగడం లేదు. కేవలం కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు చేస్తుందో దానికి భజన చేసేటువంటి కార్యక్రమాల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి. మీరు ఏమైతే చెప్పి అధికారంలోకి వచ్చినారో ఆ పనులన్నీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కార్మికులకి సమగ్ర చట్టం కావాలి, హమాలీ కార్మికులకి, అదేవిధంగా ప్రత్యేక సంక్షేమ బోర్డు ఇవ్వాలి. లేకపోతే పెద్ద ఎత్తున మరి అందరూ హమాలీల్ని రాష్ట్రంలో పెద్ద ఎత్తున సమీకరించి ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తాను.
అనంతపురం జిల్లా హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏదైతే అనంతపురం టౌన్లో హమాలీ యూనియన్ రెండో మహాసభ జరుపుకుంటున్నాం. ఈ మహాసభలో నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని జరగబోయే కార్యక్రమాలు ఏదైతే హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అదేవిధంగా నారా లోకేష్ గారు పాదయాత్రలో కార్మికుల కోసం ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినారు. అది కూడా ఈ రెండు సంవత్సరాల తర్వాత కూడా కార్మికుల వైపు కానీ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి ఎక్కడ ఈ గవర్నమెంట్ ఆలోచన చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే హమాలీ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి లేని పక్షంలో పెద్ద ఎత్తున జిల్లా హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలోనూ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న హమాలీ సంఘాలందరినీ కూడా ఏర్పడి పెద్ద ఎత్తున కార్యక్రమంలో ముందుకు కొనసాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం.